ప్రస్తుతం మన సమాజం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య కుటుంబం యొక్క విలువలు రోజు రోజుకి పలచబడిపోవడం. ప్రస్తుత సమాజంలో కుటుంబాలు అసంతృప్తి, అశాంతితో నిండినటువంటి కొంతమంది వ్యక్తుల సమూహాలుగా మారిపోయాయి. ఎందుకు? అనుబంధాలు కాస్త ఆర్థిక బంధాలుగా మారిపోయాయి. ఎందుకు? ఉదయాన్నే న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చూస్తే ఆర్థికపరమైన హత్యలు, ఆత్మహత్యలే కనిపిస్తాయి. ఎందుకు? ఒక తాతని ఆస్తి కోసం చంపినటువంటి మనవడు, తల్లిదండ్రులని ఆస్తి పంపకాలు సరిగా చేయలేదని చెప్పి ఇంట్లోంచి బయటికి గెంటేసిన కొడుకులు, భర్తకు విడాకులిచ్చి భర్తపైనే భరణం కోసం కేసు వేసినటువంటి భార్యలు, అదనపు కట్నం కోసం వేధిస్తున్నటువంటి భర్తలు, డబ్బు వ్యామోహంలో పడి హత్యలు కూడా చేయడానికి వెనుకాడినటువంటి స్నేహితులు మనకు రోజుకు కనిపిస్తూనే ఉన్నారు. అలాంటి వార్తలు మనం వింటూనే ఉన్నాము. ఎందుకు? అంతెందుకండి, ప్రస్తుతం కోర్టులలో పేరుకుపోయినటువంటి కేసులలో, కుప్పలు తెప్పలుగా పడి ఉన్నటువంటి కేసు ఫైల్స్లలో 90% కేసులు ఆర్థికపరమైన సంబంధాలను కలిగి ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్టుగా మనిషి యొక్క జీవితం డబ్బు చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. ఎందుకు? ఎందుకంటే ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో డబ్బుకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత మరి దేనికి ఇవ్వడం లేదు. డబ్బే జీవితం అని చెప్పి భావిస్తున్నాడు కాబట్టే ఈ విధంగా జరుగుతున్నాయి. అసలు డబ్బు మనిషి జీవితంలో ఎంత మేరకు అవసరం ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి ప్రయాణం చేయాలన్నప్పుడు తను ఒక రైలు ఎక్కాడు అనుకోండి, ఖచ్చితంగా తను టికెట్ తీసుకొని ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణం పూర్తయినాక ఆ టికెట్ ఆ వ్యక్తికి ఏ విధంగా కూడా ఉపయోగం ఉండదు. ప్రయాణం జరుగుతున్నంత వరకే ఆ టికెట్తో అతనికి ఉపయోగం ఉంటుంది. తర్వాత అది చిత్తు పేపర్తో సమానంగా మారిపోతుంది. అదేవిధంగా ఒక మనిషికి సహజంగానే కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని లక్ష్యాలు ఉంటాయి, కొన్ని నిత్యావసరాలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకోవడానికి మాత్రమే అతనికి డబ్బు అవసరం పడుతుంది. కాబట్టి ఈ సమస్యకు మహాభారతంలో ఒక చక్కని పరిష్కారం ఉన్నది. మహాభారతంలో కౌరవులకు పాండవులకు మధ్యలో సంధి కుదరక కురుక్షేత్ర యుద్ధం అనివార్యం అవుతుంది. ఆ సందర్భంలో కౌరవులు పాండవులు ఇద్దరు కూడా శ్రీకృష్ణుని యొక్క మద్దతు కోరాలని చెప్పి భావిస్తారు. అప్పుడు కౌరవుల్లోంచి దుర్యోధనుడు, పాండవుల్లోంచి అర్జునుడు ఇద్దరు కూడా ద్వారకా నగరానికి చేరుకొని శ్రీకృష్ణుణ్ణి మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా, యుద్ధంలో మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని చెప్పి అడుగుతారు. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడు చాలా తెలివిగా ప్రవర్తించి ఈ విధంగా చెప్తాడు: మీరిద్దరూ నా సహాయం కోసం వచ్చారు కాబట్టి నేను ఇద్దరిని కాదనలేను. కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి లక్షల సైన్యము యుద్ధానికి పనికొచ్చేటటువంటి ఏనుగులు, గుర్రాలు, కాకలు తీరినటువంటి యుద్ధ వీరులు, యుద్ధ యంత్ర పరికరాలు, యుద్ధ సైనికులకు కావాల్సినటువంటి ధాన్యాగారము, యుద్ధానికి కావాల్సినటువంటి ఇతర ధనము అన్నీ ఒకవైపు పెడతాను, నేనొక్కని ఒకవైపు నిల్చుంటాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను యుద్ధంలో కత్తి పట్టను, యుద్ధం చేయను అని చెప్పి చెప్తాడు. అప్పుడు సహజంగానే మనం ఏమనుకుంటాము, మనకు ఆల్రెడీ ఇక్కడ దుర్యోధనుడికి ఆల్రెడీ సైన్యం ఉన్నది, దేశం ఉన్నది, 100 మంది కౌరవులు ఉన్నారు. దానికి తోడు శ్రీకృష్ణుని యొక్క సైన్యం తనకు చేరితే ఖచ్చితంగా పాండవులను జయిస్తానని చెప్పి తన యొక్క నమ్మకం. కానీ ఇక్కడ అర్జునుడు ఏం చేస్తాడంటే, మొదటగా కృష్ణ, నాకు మీ సైన్యము మీ ధనము ఏది వద్దు, మీరు మా వెంట రండి, కురుక్షేత్రంలో మీరు మా వెంట నిలబడండి, మీరు మా మద్దతుగా ఉండండి, గెలిచినా ఓడినా ఏది జరిగినా మీరు మాతో ఉంటే సరిపోతుంది అని చెప్పి భావిస్తారు. వెంటనే దుర్యోధనుడు కూడా కావాల్సింది అదే. సరే కృష్ణ, రెండోది నేను తీసుకుంటాను, మీ సైన్యము, మీ ఏనుగులు, మీ గుర్రాలు, మీ ధనము, మీ యుద్ధ యంత్ర పరికరాలన్నీ మాకు ఇచ్చి పంపండి అని చెప్పి తను తీసుకొని వెళ్తాడు. చివరికి మహాభారతం మనకందరికీ తెలుసు. ఆ మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో 18 రోజులు జరిగినటువంటి ఆ యుద్ధంలో 100 మంది కౌరవులు, లక్షల మంది సైన్యము, కృష్ణుడి యొక్క సైన్యం కూడా తోడై పెద్ద సైన్యాన్ని కలిగి ఉన్నటువంటి ఆ కౌరవులు 5 మంది పాండవుల చేతిలో ఓడిపోతారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క సైన్యము, ధనము, యంత్ర పరికరాలన్నీ తన యొక్క ఆస్తి. శ్రీకృష్ణుడు అనేవాడు రక్త సంబంధం, ఒక అనుబంధం. ఈ అనుబంధం యొక్క చేతి పట్టుకున్నవాడు అర్జునుడు. కాబట్టి తన వెంట సైన్యము తక్కువ ఉన్నా కూడా, తన వెంట ధనము తక్కువ ఉన్నా కూడా, యుద్ధ యంత్ర పరికరాలు తక్కువ ఉన్నప్పటికీ కూడా తను యుద్ధంలో గెలుస్తాడు. ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క ధనాన్ని, సైన్యాన్ని పట్టుకున్నవాడు దుర్యోధనుడు. కాబట్టి వాళ్ళు అనుబంధం అవసరం లేదు, మాకు డబ్బు ఉంటే చాలు, మాకు సైన్యం ఉంటే చాలు అని చెప్పి భావించారు. కాబట్టి వాళ్ళు ఓడిపోయారు. ఒక వ్యక్తి కూడా ఈ మహాభారతాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఆ వ్యక్తి జీవితంలో ఎవరైతే అనుబంధాన్ని, బంధాలని, కుటుంబాలని చేతులు పట్టుకొని నాకు కుటుంబమే ముఖ్యమని చెప్పి భావిస్తారో వాళ్ళు జీవితం అనే యుద్ధంలో గెలుస్తారు. నాకు కుటుంబము, రక్త సంబంధికులు ఎవరు అవసరం లేదు, నాకు డబ్బు ఉంటే చాలు, ఆస్తి ఉంటే చాలు అని చెప్పి భావిస్తారో వాళ్ళు కౌరవుల వలె ఈ జీవితం అనే యుద్ధంలో ఓడిపోతారు. అందుకే నేను అంటాను, డబ్బు అనేది మనిషి జీవితంలో ఒక భాగమే కానీ డబ్బే జీవితం కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే భవిష్యత్తులో కూడా చాలా మంచి కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి.